హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉంది నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజు వీడియో ఏంటంటే సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ నిల్వ పచ్చడి. ఈ పచ్చడి ముక్కలు అనేవి మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఎలా ఉండాలి అనేది వీడియో చేసి చూపిస్తున్నాను. నేను చూపించినట్టుగా చేయండి. ముక్క అనేది కొద్దిగా కూడా అసలు మెత్తబడదు, చాలా బాగుంటాయి. ఇవి రాజాపూర్ కాయలండి. మాకు తెలిసిన వాళ్ళు మా ఊర్లోనే అమ్ముతుంటే తీసుకొచ్చుకున్నాం, మేమే కోసుకొచ్చుకుని చెట్టు నుంచి. ఈ రాజాపూర్ కాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా, ముక్క కూడా అస్సలు మెత్తబడదు. దానికోసం ముందుగా పచ్చడి కోసము ఫస్ట్ కొలత కోసం ఒక చిట్టి, మళ్ళీ ఒక చిన్న గిన్నె గ్లాస్ తీసుకున్నాను మెంతుల కోసము. అది ముక్కలు అవన్నీ కొలుచుకోవడానికేమో చిట్టి, చిన్న గ్లాస్ నిండా మెంతులు, అది టీ గ్లాస్ అండి. దా టీ గ్లాస్ నిండా మెంతులు తీసేసుకొని వేపుకొని పెట్టేసుకోవాలి. చూడండి, అలా వేపుకొని అవి చల్లారనివ్వాలి, పక్కన పెట్టుకోవాలి. ఒక పావు కేజీ వరకు ఆవాలు తీసుకోవాలి. ఇవి వేపుకొని అవసరం లేదు, అలాగే పట్టుకోవాలి మిక్సీ. తర్వాత మనం కాయలు ఏవైతే తెచ్చుకున్నామో అవి నీట్గా కడిగేసుకొని అవి తొడాలంతా తీసేసుకోవాలి. తీసేసుకొని తొడిమలంతా మొత్తం తుడిచేసుకొని పెట్టేసుకోవాలి. తెమ్మ అనేది అస్సలు లేకుండా ఆరబెట్టేసుకున్న తర్వాత ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీడియం సైజ్ ముక్కలు చూడండి, ఆ సైజు ఉంటే సరిపోతుంది. చూపిస్తున్నాను కదా, ఆ సైజు ఉంటే మామిడికాయ పచ్చడికి సరిపోతుంది. తర్వాత ఇందాక చూపించాను కదా చిట్టి, ఆ చిట్టి ఉప్పు కారము మళ్ళీ ఆవపిండి ఉంది కదా, ఆవాలు చూపించాను కదా, ఆవాలు కూడా ఒక చిట్టి నిండా. తర్వాత మెంతులు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను కదా, ఆ టీ గ్లాస్ మెంతుల పొడి మొత్తం అవన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. నేనైతే పల్లి నూనెతో చేస్తున్నానండి మామిడికాయ పచ్చడి. మీరు మీ ఇష్టం ఏ నూనెతోటైనా చేసేసుకోవచ్చు ఆయిల్. తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఆయిల్లో కొంచెం సేపు అలా నానబెట్టేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారము ఆవపిండి మెంతిపిండి ఉన్నాయి కదా, అవన్నీ మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి గరిటెతోటి. నేను ఆరు కిలోల మామిడికాయలు తీసుకొచ్చుకున్నానండి. ఆరు కిలోల మామిడికాయలకి నాకు ఎనిమిది చిట్లు ముక్కలు అయినాయి. ఎనిమిది చిట్ల కొలతకి నేను ఇదంతా చెప్తున్నాను. ఎనిమిది చిట్లు ముక్కలకి ఒక చిట్టి ఉప్పు, ఒక చిట్టి కారము, ఒక చిట్టి ఆవపిండి, ఒక చిన్న గ్లాస్ నిండా మెంతు మెంతులు తీసుకొని ఆ పొడి మొత్తం అవన్నీ తీసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఆయిల్లో నానబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకొని ఆ ఉప్పు కారం అవన్నీ పట్టించేసి ఒక డబ్బాలో వేసేసుకోవాలి. మొత్తం ముక్కలు మొత్తం మనం ఏ అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నామో ఆ ముక్కలు మొత్తము కారం అదంతా పట్టించేసి ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసుకోవాలి ముక్కలు మొత్తము. అట్లా చేసుకోవడం వల్ల ముక్క అనేది అస్సలు చెడిపోదు, మెత్తబడదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి ముక్కకి ఉప్పు కారం అనేది పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముక్కలన్నీ మొత్తం అట్లా చేసేసుకొని పెట్టేసుకున్న తర్వాత మనము ఆయిల్ ఎంత అయితే వేసుకుంటే పట్టిద్దో అనేది మొత్తం ఆయిల్ అంతా తీసి పెట్టేసుకోవాలి. నేనైతే నాకు ఒక కిలోన్నర అయితే నే ఆయిల్ పట్టింది ఆరు కిలోలకి. చూడండి, ముక్కలన్నీ మొత్తం అలా డబ్బాలో వేసేసుకున్న తర్వాత ఆ డబ్బాలో వేసుకుంటూ మిగిలిన ముక్కలు ఆయిల్లో వేసుకుంటూ ఉప్పు కారం పట్టించుకుంటూ మొత్తం ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. మిగిలిన ఆయిల్లో కచ్చా పచ్చగా మొత్తం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఆయిల్లో కలిపేసుకొని, ఇప్పుడు వరకు డబ్బాలో వేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ మొత్తం మిగిలిన ఉప్పు కారం వాటిల్లో వేసేసుకొని ఈ ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆయిల్ ఎంత అయితే సరిపోయిద్దో మొత్తము ఆయిల్ పైనుంచి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మొత్తం ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలండి. ఈ కలిపేసుకున్న తర్వాత మటుకు చూడండి, నీట్గా అలా కలిపేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, పైనుంచి ఆయిల్ వేసేసుకొని నీట్గా కలిపేసుకొని మనం ఇవి కలపడానికి కూడా ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు. ఎందుకంటే ముందుగానే ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేసింది కదా, అందుకోసమని ఎక్కువగా దాన్ని కలిపి చేతులు నొప్పి పుట్టి అంతా ఏం ఉండదు. మనం విడిగా అయితే ముక్కల్లోనే ఉప్పు కారము అన్నీ వేసేసుకొని అది కలపడానికి చాలా టైం పట్టిద్ది కదా.
దాని పని అయిపోయింది.
ఇట్లా చేసుకుంటే ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా అయిపోయిద్ది. అలా డబ్బాలో వేసేసుకొని పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ ఈ పెట్టినాక మూడో రోజు తీసుకొని పెట్టుకోవాలండి. మూడో రోజు తర్వాత చూపిస్తాను చూడండి. మూడో రోజు మొత్తం అలా చూసుకుంటే ఆయిల్ అనేది ఆ డబ్బాలో మొత్తం పైకి తేలాలి. కింద నుంచి మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఉప్పు పడుతుంది అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. వెల్లుల్లి రెమ్మలు ఎక్కువగా తినేవాళ్ళు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవచ్చు. ఒక గిన్నెలో వేసుకొని అయినా కలుపుకోవచ్చు, డబ్బాలో అట్లనే అయినా కింద నుంచి మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అనేది ఖచ్చితంగా చూసుకోండి, ఒక్కొక్కసారి సరిపోదు ఉప్పు, చూసుకొని వేసుకోండి. అన్నీ చూసుకొని వేసుకున్న తర్వాత ఇంకా అంతా రెడీ అయిపోయినట్టే మామిడికాయ పచ్చడి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సంవత్సరం పాటు ఉన్నా కూడా అస్సలు మెత్తబడదు.